లాలి జో లాలి జో నీ తండ్రి లాలి జో, నీడల ఒక వెన్నెలే నీ వెంటే వస్తున్నా. కలిసుంటే కలదు సుఖం కమ్మని సంసారం, అవుతుంటే కలని ప్రేమకు పేరంటూ. షర్ట్ వేసుకో, షర్ట్ వేసుకో, కనిపిస్తుంది. Hi Chandra, hi, how are you? Thank you so much లైవ్కి వచ్చినందుకు, thank you so much. Screen మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్స్ వస్తాయి. మన లైవ్ని షేర్ చేయండి మరి కొంతమందికి. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు చంద్ర? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు? అదే ఎక్కడి నుంచి లేరు కామెంట్ చేయండి.
Welcome to our live. Thank you so much. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. Thank you thank you thank you so much. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. First అయితే లైక్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే మనకు లైక్స్ వస్తాయి. నెల్లూరా, thank you so much అండి. మాదైతే విశాఖపట్నం. నేను విశాఖపట్నం నుంచి లైవ్ చేస్తున్నాను. Thank you so much లైవ్కి వచ్చినందుకు. ఏం చేస్తుంటారండి మీరు? వెళ్ళిపోకండి, లైవ్లో కాసేపు ఉండండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే మనకు లైక్స్ వస్తాయి. మన లైవ్ అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ కాసేపు లైవ్లో స్టే చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి, నా వీడియోస్ ఫాలో అవ్వండి. Welcome welcome welcome. మీ ఫేవరెట్ సాంగ్ ఏదైనా కామెంట్ చేయండి, మీకోసం పాడతాను నేను. చంద్ర, మీరు సిస్టరా బ్రదరా? చంద్ర చంద్ర మీరు సిస్టరా బ్రదరా చెప్పండి. అంటే మేలా ఫీమేలా అని అడుగుతున్నాను. Thank you so much. సైలెంట్గా ఉండకండి, లైవ్ని షేర్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. లైవ్ని షేర్ చేయండి. నేను నేను తిన్నా నేను తిన్నాను మీరు తిన్నారా? Hi, welcome to our live. Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. హాయ్ తమ్ముడు, hi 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 Charan, hi. Like చేయి చరణ్, అలాగే లైవ్ని షేర్ చేయి, షేర్ చేయండి. చరణ్ నీ ఫేవరెట్ సాంగ్ ఏంటి కామెంట్ చేయి చరణ్, నీకోసం పాడతాను నేను. అలాగే లైవ్లో ఉన్న ఎవరైనా సరే సైలెంట్గా ఉండకండి ప్లీజ్. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్స్ వస్తాయి. అలాగే మీ ఫేవరెట్ సాంగ్ కామెంట్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో లైవ్ కామెంట్ చేయండి. నేనైతే విశాఖపట్నం నుంచి లైవ్ చేస్తున్నాను. విశాఖపట్నం నుంచి లైవ్ చేస్తున్నాను నేను. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి please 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 please. Hi hi hi, welcome. లైవ్లో చాలామంది అయితే ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే కదా ఎవరున్నారు ఏంటి నాకు తెలుస్తుంది. ప్లీజ్ కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, సైలెంట్గా ఉండకండి. ఆ తిన్నాను చరణ్, నువ్వు తిన్నావా? Thank you thank you so much లైవ్కి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి thank you so much. Please first time కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
పుష్ప మూవీ సాంగ్ అంటే పుష్ప మూవీ నుంచి ఏ సాంగ్ అబ్బా? చూసేకి అకిరవ్వ మాదిరి ఉంటాడే నా సామి. మెత్తాని పత్తి పువ్వుల మరి సంటోడే నా సామి. ఓ మాట పెలుసైనా మనసులో ఎన్న రాయిలా ఉన్న వాడిలోన దేవుడెవరికి తెలుసును నా కన్నా. చూసేకి అక్కిరవ్వ మాదిరి ఉంటాడే నా సామి. మెత్తాని పత్తి పువ్వుల సంటోడే నా సామి. Thank you so much. Like వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. Please support చేయండి, లైవ్ని షేర్గా ఉండకండి, కామెంట్ చేయండి. కనుక మన ఛానల్ చూడడం అయితే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. Hi, welcome to our live. Thank you so much. Live question ప్రతి ఒక్కరికి thank you so much. Thank you thank you thank you so much. Live వచ్చినందుకు ప్రతి ఒక్కరికి thank you so much. నేను తిన్నానండి, మీరు అందరు తిన్నారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి. Thank you so much. Thank you thank you thank you so much. First time కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Hi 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 hi. కాసేపు లైవ్లో ఉండండి అబ్బా, వెళ్ళిపోకండి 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 వెళ్ళిపోకండి.
కలలు ఆశలు కలిసిన ప్లేసులు, నవ్వులు పువ్వులు విరిసిన ప్లేసులు, కలలు ఆశలు కలిసిన ప్లేసులు, నవ్వులు పువ్వులు విరిసిన ప్లేసులు. పుస్తకమన్నది తెరిచే వేళ అక్షరం వెనుక దాక్కొని ఉంది. కళ్ళతో వంతెన కడుతూ ఉంటే దాటేటందుకు మతిపోతుంది. కాదా మనసొక ప్రయోగశాల, మనసొక ప్రయోగశాల, కళాశాలలో కళాశాలలో కలలు ఆశలు కలిసిన ప్లేసులు. సో మచ్. మన ఛానల్ చూడటం ఇది ఫస్ట్ టైం అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా కొడుకు అనమాట, బట్టలు వేసుకోమంటే షర్ట్ వేసుకోవడానికి నన్ను ఇబ్బంది పడుతున్నాడు అనమాట. నా దగ్గరికి రావడం, పరిగె షర్ట్ చూపించగానే పరిగెట్టడం ఇలాంటివన్నీ చేస్తున్నాడు అనమాట. రాజు తిన్నావా? ఇంతకీ తిన్నావా రాజు? తినకుండా వచ్చావా రాజు? తిన్నావా? ముందు అన్నం అన్నం తినేసిరా అమ్మా, అన్నం తినేసిరా, ఇబ్బంది లేదు. ఫుడ్ తిని, ఉదయం కూడా తినలేదు అంటున్నావు కదా, ముందు అన్నం తిని తిను, తినేసిరా పర్వాలేదులే. ముందు ఫుడ్ తినేసిరా, అన్నం తినేసిరా. వచ్చారు లేకపోతే లేదులే, నువ్వు ముందెళ్ళి అన్నం తినేసిరా, ఓకేనా? Thanks for your support Raju, thank you so much అమ్మా. అవునా, welcome to our live, thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే మనకు లైక్స్ వస్తాయి. ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. అలాగే ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. అవునా, thank you Raju, thank you so much. అండి ప్లీజ్ లైవ్ క్వశ్చన్ ప్రతి ఒక్కరికి thank you so much. First అయితే ఎక్కడి నుంచి చూస్తున్నారో సబ్ కామెంట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.